Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట ప్రారంభించారండి. ఈరోజు నాలుగో రోజు అండి. నాలుగో రోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన తర్వాత గాదె ఇన్నరెడ్డి గారు, మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా అండి. అండ్ కంబైండ్ దిగుతున్నారండి. MKM bulls, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ అండి. ఎద్దనపూడి గ్రామం, బాపట్ల జిల్లా వారికి గిత్తండి. కంబైండ్ దిగుతున్నారండి. గాదె ఇన్నారెడ్డి గారు అండ్ కంబైండ్ KMK bulls అండి. MKM bulls, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ అండి. ఎద్దనపూడి గ్రామం, బాపట్ల జిల్లా వారి గిత్తండి. ఈ గిత్త వచ్చేసి మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా వారిదండి. కంబైండ్ దిగుతున్నారు. ఈ మైల గిత్త వచ్చేసి MKM bulls. ఈ గిత్త వచ్చేసి గాదె ఇన్నారెడ్డి గారండి.